ఒక మంచి నార్త్ ఫేసింగ్ హౌస్ అనేది ఈరోజు వీడియోలో మనం చూద్దాము. చాలా బాగుంది ఫ్రెండ్స్. మెయిన్ ఏంటంటే కన్స్ట్రక్షన్ క్వాలిటీ అనేది చాలా బాగుంది. అండ్ యూజ్ చేసిన కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి ఇందులోని. అండ్ ఇది త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అవడం వల్ల పెద్ద ఫ్యామిలీ అయినా కూడా సరిపోతుంది. సో మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో చెప్తాను నేను మీకు. ఖచ్చితంగా నచ్చుతుంది హౌస్ అయితే మాత్రం, పూర్తి వరకు చూడండి. ఫ్రంట్ దీనికి ప్లేస్ అయితే వదిలేశారు, ఏదైనా మొక్కలు పెంచుకోవడం కోసం అని చెప్పేసి right side garden area place కింద అయితే వదిలేశారు కొంచెం ప్లేస్ అనేది. అండ్ బయట రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు అయితే వస్తుంది. DTCP లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు. ఇది వచ్చేసరికి 25 x 60 కొలతలతో అయితే వస్తుంది. అంటే 166 గజాలు అయితే వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక 3.48 సెంట్స్ వస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ 3.5 సెంట్లు ఉన్నట్టే మొత్తం ల్యాండ్ అంతా కూడా. నార్త్ ఈస్ట్ కార్నర్ సైడ్ మనకి ఒక ట్యాప్ పాయింట్ అయితే తీసుకున్నారు. కావాలంటే బోర్ కూడా పెట్టుకోవచ్చు మనం అక్కడ. అండ్ 8.5 x 15 సైజులో మనకి కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు ఇక్కడ వీళ్ళు. అండ్ రైట్ సైడ్ చూసారా, ఇక్కడ మనకి ఒక ప్యానలింగ్ వర్క్ అయితే చేయించారు వీళ్ళు. దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను అది కూడా. అండ్ మెటల్ ల్యాండింగ్ కింద ఒక కామన్ టాయిలెట్ కూడా వచ్చింది ఇక్కడ. సో అది కూడా లాస్ట్లో చూద్దాము. ఇదిగోండి, ఇది ప్యానలింగ్ వర్క్. ఇది ఈ వాల్ అంతా కూడా మనకి ఇలాగా ప్యానల్స్ అయితే పెట్టేశారు. ప్లెయిన్గా అలా వదిలేకుండా మనకి ఈ విధంగా ఇచ్చారు. దీనివల్ల మనకి క్రాక్స్ ఒకవేళ వచ్చినా కూడా కనపడవు ఈ విధంగా తీసుకోవడం వల్ల. బాగా ఇచ్చారు దీన్ని. And main door complete teak door ఇది. సో స్టార్టింగ్ మనకి పొడవుగా ఒక హాల్ అయితే ఇచ్చారు. రైట్ సైడ్ టీవీ యూనిట్ అయితే వస్తుంది ఇందులోని. సైట్ ఏంటంటే వెడల్పు అనేది 25 అడుగులు ఉంది, లోతు వచ్చేసరికి 60 అడుగులు అయితే ఉంది. ఇది సీలింగ్ డిజైన్ కూడా సింపుల్గా తీసుకున్నారు ప్రొఫైల్ లైటింగ్ తోటి. అండ్ ఈ సైడ్ కూడా డోర్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి ఇది కూడా టేకే ఇచ్చారు ఫ్రెండ్స్. డోర్ అనేది రెండు కూడా మనకి టేకే ఇవ్వడం జరిగింది ఇక్కడ. డోర్లు అనేవి ఎగ్జాక్ట్గా ఈశాన్య మూలన వచ్చింది. టోటల్ మొత్తం పక్కా వాస్తుతో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ హౌస్ మొత్తం అంతా కూడా. అండ్ టీవీ యూనిట్ ఇదిగోండి, డిజైన్ కూడా బాగుంది. ఇది 3 బెడ్రూమ్లు అయితే వస్తున్నాయి. అండ్ ఇదంతా కూడా వాల్ పేపరే. సో ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసరికి కాకినాడలో అయితే ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడన్నట్లయితే కనుక బర్మా కాలనీ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇది మన అచ్చంపేట జంక్షన్కి దగ్గరలో అయితే ఉంటుంది ఈ ఏరియా అనేది. And Kakinada railway station, bus stand వీటన్నిటి కూడా మహా అయితే ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. ఇవి లావర్స్, ఇవి బ్రౌన్ కలర్లో కనపడుతున్నాయి చూసారు కదా, అదంతా కూడా లావర్స్ అవి. డిజైన్ బాగుంది, డీసెంట్గా ఉంది టీవీ యూనిట్ డిజైన్ అనేది.
అండ్ ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక కాబ్లెట్స్ కూడా ఇచ్చారు వీళ్ళు. సో లైట్స్ కూడా కొంచెం కాస్ట్లీ యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. సో వాల్ పేపర్ ఇచ్చారు ఇక్కడ. అండ్ రైట్ సైడ్ కనబడుతుంది వచ్చేసరికి ఇది గెస్ట్ బెడ్రూము. లాక్స్ కూడా నాబ్ లాక్స్ ఇవి. అండ్ ఈ గుమ్మాలు కూడా డబ్ల్యూపీసీ గుమ్మాలు. గుమ్మాలు చూడండి, చెదలు పట్టుకుని ఉండాలని చెప్పేసి డబ్ల్యూపీసీ ఇచ్చారు. ఫినిషింగ్ అంతా కూడా జాయ్ ఫినిషింగ్ చేయించారు ఇక్కడ. సో ఇది గెస్ట్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. 11 x 11 సైజులు అయితే ఉంటుంది. అండ్ సీలింగ్ డిజైన్స్ కూడా ఎక్కడ ఓవర్గా లేవు, చాలా సింపుల్గా తీసుకున్నారు. ప్రొఫైల్ లైటింగ్ అయితే యూజ్ చేశారు, డీసెంట్గా ఉంది. అండ్ 2 విండోస్ అయితే వచ్చాయి ఇందులోని. వార్డ్రాప్ కూడా కొంచెం పెద్దగానే ఇచ్చారు ఇక్కడ. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, చూసుకోండి. ఇది ప్లేన్ మనకి మ్యాట్ ఫినిష్ టైప్లో అయితే ఉంది. చూడడానికి లుక్ కూడా స్టోన్ ఫినిష్ లుక్లో కనబడుతుంది. హ్యాండిల్స్ కూడా బాగున్నాయి, మంచి ప్రీమియం హ్యాండిల్స్ అయితే యూజ్ చేశారు. సో లోపల చూసుకోండి, సిమెంట్ బల్లలు అయితే వచ్చే హింజెస్ కూడా మంచి క్వాలిటీ అయితే వాడడం జరిగింది. 302 గ్రేడ్వి చేసేద్దాము. అండ్ ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మనకి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. బాత్రూమ్ అనేది ఈ పక్కన డోర్ ఓపెన్ చేసుకుంటే మనం ఈ బెడ్రూమ్లో ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే ఆ పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది చూసారా, ఆ బెడ్రూమ్ నుంచి వచ్చి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ప్లేస్ తక్కువ ఎప్పుడైనా మీకు అనిపిస్తే కనుక ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకోండి. రెండు బెడ్రూమ్లో ఉన్న వాళ్ళకి యూస్ అవుతుంది. అండ్ సీలింగ్ లైట్ కూడా మనకి పెద్దదైతే ఇచ్చారు చూడండి. ఒకటే లైట్ ఇచ్చారు, కాకపోతే కొంచెం వెలుతురు బాగా వస్తుంది. అండ్ ఇందులో యూజ్ చేసిన టైల్స్ కూడా 2x4 size tiles అవ్వడం వల్ల మంచి లుక్గా కనబడుతున్నాయి చూడండి. సో ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా బాత్రూమ్స్లో ఈ 2x4 size tiles అయితే వేయించుకోండి. లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో అది ఆ పక్క నుంచి అయితే వచ్చి యూజ్ చేసుకోవచ్చు. బాగా ఇచ్చారు ఇదైతే కనుక. బాత్రూమ్ కూడా పెద్దదే, ఇది 4 10 x 6 7 size bathroom. అది బాత్రూమ్ అయితే పెద్దగా వచ్చింది. అండ్ డోర్స్ డిజైన్ కూడా చూసుకోండి, ఇవన్నీ కూడా మనకి రెడీమేడ్ డోర్సే. గుమ్మాల ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, జాయ్ ఫినిషింగ్ అనేది బాగా చేయించారు వీళ్ళు ఇక్కడ. సో ఇది ఇంకొక బెడ్రూమ్. ఇది 11 x 12 size room ఇది.
సింపుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. సీలింగ్ డిజైన్స్ అయితే బాగున్నాయి. ఖచ్చితంగా ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు అంటే కానీ ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉన్నాయి ఇవి, చూడడానికి కూడా బాగున్నాయి లుక్ అనేది. అండ్ ఒకసారి ఇది కూడా ఇటు నుంచి కూడా మీకు చూపిస్తున్నాను, చూసుకోండి. ఆల్రెడీ మనం చూసాం అనుకోండి, జస్ట్ మీకు ఒక ఐడియా గురించి మళ్ళీ చూపిస్తున్నాను అంతే. సో చూసారా, ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి యూజ్ చేసుకోవచ్చు. అండ్ లాక్ కూడా దీనికి ఉంటుంది, దేనికి దానికి సపరేట్గా లాక్స్ లోపల నుంచి పెట్టేసుకోవచ్చు. సో తిరిగి హాల్లోకి అయితే వచ్చేసాం మనం. ఒక విండో కూడా ఉంది హాల్లోని, పెద్దవి ఇచ్చారు చూడండి విండో అనేది. డైనింగ్ టేబుల్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు అక్కడ. మనకి ఎలాగ హాల్ పెద్దగా ఉంది కాబట్టి డైనింగ్ టేబుల్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇది ఏదన్నా బుక్స్ అట్లాంటివి పెట్టుకోవచ్చు, లేదంటే ఏదన్నా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. ఆ విధంగా అయితే ప్లాన్ చేశారు వీళ్ళు. ఇక్కడ గ్లాస్ ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చారు. ప్లేస్ వేస్ట్ చేయకుండా బాగానే ఇచ్చారు ఇది కూడా. అలా ప్లెయిన్గా వదిలేకుండా గ్లాసులు అయితే ఇచ్చారు. ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవచ్చు అక్కడ. అండ్ ఈ పక్కన ఒక వ్యానిటీ యూనిట్ అయితే ఇచ్చారు వీళ్ళు, ఇదిగోండి. సో ఇక్కడ డైనింగ్ టేబుల్ వేసుకున్నా మనకి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదొక బెడ్రూమ్, అది మాస్టర్ బెడ్రూము. ఇది పక్కనే కిచెన్ ఇది. సో మంచి స్పేషియస్గా అయితే వచ్చింది కిచెన్ వచ్చేసరికి. ఇక్కడ 9 x 11 size kitchen friends ఇది. Dark beige and white colour combination తీసుకున్నారు. టాప్లో 2 సీలింగ్ లైట్స్ అయితే ఇచ్చేసారు ఇక్కడ వీళ్ళు. అండ్ కింద అంతా కూడా ప్రొఫైల్ లైటింగే. సో స్టోరేజ్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ పూజ రూమ్ అయితే సపరేట్గా వీళ్ళు ఇవ్వలేదు ఇందులోని. కస్టమర్కి కావాలి అనుకున్నట్లయితే ప్రొవైడ్ చేసుకోవచ్చు. రెడీమేడ్వి ఎలాగ పూజ రూమ్స్ వస్తున్నాయి కాబట్టి కావాలంటే పెట్టుకోవచ్చు ఇక్కడ. లేదు మందిర్స్ కూడా వస్తున్నాయి రెడీమేడ్వి, అవి పెట్టుకుంటారని చెప్పేసి ఇక్కడ ప్లేస్ అయితే వదిలేశారు వీళ్ళు ఇందులోనే. ఒకసారి బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసుకోండి. కంప్లీట్ అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్సే. దీని పక్కనే ఇంకొక హౌస్ అయితే ఉంది, చిన్న హౌస్, అది ఆల్రెడీ సేల్ అయిపోయింది. ప్రస్తుతానికి ఇది ఒకటే ఉంది నార్త్ ఫేసింగ్లోని. టోటల్గా 166 గజాలు ఫ్రెండ్స్ ఇది. 3.48 సెంట్స్ వస్తుంది. ఫినిషింగ్ కూడా గ్లాసీ, ఇది బాగుంది. వర్క్ కూడా చాలా క్వాలిటీగా అయితే చేయించారు వీళ్ళు. సో మీకు ఏదన్నా కన్స్ట్రక్షన్ వర్క్ చేయాలన్నా, ఇంటీరియర్ వర్క్ చేయాలన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో బయట అంతా కూడా వాష్ ఏరియా ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. ఇది ఒక 4 అడుగులు వెడల్పుతో అయితే ఉంది వాష్ ఏరియా అనేది. ఈ పక్కనంతా రైట్ సైడ్ స్టోరేజ్ ఇచ్చేసారు. సేఫ్టీకి ఎవరు ఆ పక్క నుంచి రాకుండా ఉండడం కోసం గ్రిల్స్ కూడా ఇచ్చేసారు చూడండి.
అండ్ ఆ పక్కన ఒక 2 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు. అండ్ వెస్ట్ సైడ్ కూడా ప్లేస్ ఇంకొక 1 ఫీట్ 8 ఇంచెస్ అట్లా ప్లేస్ అయితే ఉంటుంది. హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీకి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ అనేది డీసెంట్గా కూడా ఉంది ఇది. కాకపోతే ఒక్కటే ఉంది నార్త్ ఫేసింగ్లోని. ఇది ఆన్ అవుతుంది. ఇది ప్రస్తుతానికి కనెక్షన్ ఇవ్వలేదు. ఆ మిర్రర్ కూడా ఆన్ అవుతుంది. పదండి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. అండ్ ప్రైస్ లాస్ట్గా మీకు అది కూడా చెప్తున్నాను, ఎంత చెప్తున్నారు ఏంటని చెప్పేసి. దీని ప్రైస్ అయితే కనుక 82 లక్షలు చెప్తున్నారు, 82 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఇది తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు. అండ్ ఇది మనకి డిటీసీపీ లేఅవుట్, బయట 33 ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఎప్పుడైతే హౌస్ చూసుకోవడానికి వద్దాం అనుకుంటున్నారో ఒకరోజు ముందు వీడియో కింద ఇచ్చిన ఛానల్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, మీదేదన్నా ప్రాపర్టీ సేల్ చేయాలి అని కూడా మేము సేల్ చేస్తాము. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీ హౌస్ అనేది మీరు సేల్ చేసుకోవచ్చు. సో కావాల్సిన వాళ్ళు ఆ విధంగా అయినా కూడా కాంటాక్ట్ అవ్వండి. లాక్స్ ఇదిగోండి, లోపల నుంచి లాక్స్ పెట్టేసుకోవచ్చు దీనికి. అండ్ ఈ బాత్రూమ్ కూడా బాగా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. బాత్రూమ్స్ అన్నీ కూడా పెద్దగానే ఇచ్చారు వీళ్ళు. ఇంచుమించు ఇది 5 x 7 సైజులో అయితే ఉంది. టైల్స్ డిజైన్ బాగుంది చూడండి. Navy blue and light grey colour టైప్లో తీసుకున్నారు. టైల్స్ డిజైన్ చాలా బాగుంది ఇది. అండ్ ట్యాప్స్, కమోడ్స్ అన్నీ కూడా మనకి సిరా అట్లాంటి మంచి మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు వీళ్ళు. సో ఏం డౌట్ ఉన్నా కూడా వీడియో కింద ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా టైం పట్టింది వీడియో చేయడం కోసం, సో తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఎప్పటికప్పుడు మీరు ఇలాంటి వీడియోస్ చూడాలి అనుకున్నట్లయితే కనుక ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఇందాక నేను అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్ చూపించలేదు, ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది, వాడుకోవడానికి కానీ డ్రింకింగ్ కానీ పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు. డైరెక్ట్గా తాగకపోవడం బెస్ట్ నన్ను అడిగితే చిన్నది ఏదైనా ప్యూరిఫైర్ యూజ్ చేసుకుంటే మంచిది. కాకపోతే డైరెక్ట్గా తాగినా కూడా పర్లేదు, బాగానే ఉంటాయి. సో చూసారు కదా మొత్తం అంతా కూడా ఇక్కడ హౌస్ మొత్తం అంతా అని. పదండి ఒకసారి పైన కూడా చూపిస్తాను మీకు. అండ్ ఈ గ్లాస్ అనేది నార్మల్ గ్లాస్ కాదు, ఇది మనకి ఫైబర్ గ్లాస్ టైప్లో అయితే ఉంటుంది. పగలడం అట్లాంటిది అయితే ఉండదు. ఎలివేషన్లో గ్లాస్ యూజ్ చేశారు కదా పగిలిపోద్దేమో అనుకోవచ్చు, అలా పగలడం అయితే ఏముండదు అది. అండ్ పైకి వచ్చేసాం మనం. 9 by 12 size columns అయితే యూజ్ చేశారు. టోటల్గా ఒక 12 కాలమ్స్ అయితే వచ్చాయి. అండ్ ఈ ఫ్రంట్ గ్లాస్ కూడా పెడతారు. ఇక్కడ మనకి టఫ్ అండ్ గ్లాస్ అయితే ఒకటి వస్తుంది, ఇంకా పెట్టలేదు, అదొక వర్క్ పెండింగ్లో ఉంది దీనికి. ఫ్రంట్ రోడ్ అదిగోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.